వీడియో ఎందుకు చేయాల్సి వస్తుందంటే గ్రామీణ హోమ్ మేడ్స్ మూలాన చాలామంది మోసపోయారు. చాలామంది డబ్బులు కట్టి, చాలామందికి స్టాక్ అందక చాలామంది కూడా మోసపోతున్నారు. టీవీల్లో, యూట్యూబుల్లో యాడ్స్ ఇస్తున్నారు. హీరో, హీరోయిన్స్ లేదంటే సైడ్ హీరోయిన్స్ ఇలాంటి వాళ్ళు, శ్రీజ వాళ్ళు యాడ్లో చెప్పారనమాట యూట్యూబ్లో, గ్రామీణ హోమ్ మేడ్స్ని ప్రమోట్ చేస్తా శ్రీజ, చాలామంది యూట్యూబర్స్ వీళ్ళందరూ గ్రామీణ హోమ్ మేడ్స్ గురించి చాలా టాప్లో చెప్తున్నారు. వాళ్ళు 3 లక్షలు 4 లక్షలు కట్టించుకుని ఏ మెటీరియల్ లేకుండా, లేదంటే టోకెన్ ఫ్రీజ్ చేసుకోమని టోకెన్ ఫ్రీజ్ చేసుకున్నాక ఏ డబ్బులు తిరిగి ఇస్తలేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చెప్పిన ఆఫర్స్ ఏమీ అక్కడ లేవు. రెంట్ ఇస్తాము, ఒకరికి జీతం ఇస్తాము, మనం కట్టిన డబ్బులకి ఇంట్రెస్ట్ ఇస్తాము అంటున్నారు. అది ఒత్తి ఫ్రాడ్ అనమాట. ఇంకొకటి వాళ్ళ పచ్చళ్ళు ఏమన్నా ఉన్నాయంటే అవి శుద్ధ వేస్ట్ మెటీరియల్. మనం ఇట్లా నోట్లో పెట్టుకుంటే ఉయ్యడానికి తప్ప తినడానికి ఏం మాత్రం పనిచేయవు. ఇలాంటి గ్రామీణ హోమ్ మేడ్స్ మూలాన ఎవరైనా మోసపోయినట్టయితే నాకు మెసేజ్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఈ TV9 ద్వారా నేను ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటాను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే మోసపోలేదు, నాలాగా గ్రామీణ బ్రాంచులు తీసుకుని చాలామంది మోసపోయారనమాట. నేను వాళ్ళ గురించి 2 షటర్లు తీసుకున్నాను. ఒక షటర్లో గ్రామీణ హోమ్ మేడ్స్ పెడదామని, అయితే టోకెన్ ఫ్రీజ్ చేసుకుంటాక 10,000 అమౌంట్ కట్టించుకున్నారు. మాకు మళ్ళీ మేము అక్కడికి వెళ్ళి నెల్లూరు వెళ్ళి పచ్చళ్ళు అన్నీ టేస్ట్ చేసి వచ్చాక మెయిన్ బ్రాంచ్ ఎక్కడ ఉందని మేము నెల్లూరు అంటే నెల్లూరు వెళ్ళి అదంతా చూసి వచ్చాం. అక్కడ ఏ ప్రొడక్షన్ లేదు, వాళ్ళు వేరే ఒకళ్ళ దగ్గర కొని మనకు అందరికీ ప్రొవైడ్ చేస్తున్నారనమాట. మాది పెద్ద కంపెనీ, 2 కోట్ల టర్న్ ఓవర్ అవుతుంది అంటున్నారు. 2 కోట్ల టర్న్ ఓవర్ అయ్యే వాళ్ళకి 10,000 తిరిగి రిటర్న్ వేయడానికి ఏంటి ప్రాబ్లం? ఇంకోటి బ్రాంచులు తీసుకున్న వాళ్ళందరికీ డబ్బులు వేయడానికి ఏంటి ప్రాబ్లం? పచ్చళ్ళు స్టాక్ ఇస్తున్నారు, వాళ్ళకి డబ్బులు అయితే తిరిగి ఇవ్వట్లేదు. ఒక్కసారి ఈ గ్రామీణ హోమ్ మేడ్స్ని ఎలా గ్రామీణ హోమ్ మేడ్స్ మూలాన మోసపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాతో పాటు TV9 తీసుకొచ్చి TV9 దగ్గర కూర్చోబెట్టాలని నేను ఈ వీడియో ద్వారా జనాలకి చెప్పదలుచుకుంటున్నాను. ఇంకోటి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ జనాలను మోసం చేయడం కోసం ఇలాంటి వీడియోలు చేయొద్దు. ప్రమోషన్ వీడియోలు మాత్రం చూసి జనాలు మోసపోవద్దు. ఎందుకంటే వాళ్ళు ప్రమోషన్ చేశారు కదా, వీళ్ళు ప్రమోషన్ చేశారు కదా అని మనం బిజినెస్ కోసం, మనం ఏదో చిన్న బతుకులు కాబట్టి బిజినెస్ కోసం వెళ్ళాలనుకుంటాం, కానీ వాళ్ళంతా ఫ్రాడ్ చేస్తున్నారు. అది తెలుసుకోవడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. ఇంకోటి మా దగ్గర వాళ్ళు 10,000 పైసలు కట్టించుకుని 10 తారీఖు వేస్తాం, 20 తారీఖు వేస్తాం, ఇవాళకి 3 నెలలు గడిపారు. ఇంకోటి మా ఊర్లోనే బ్రాంచ్ పెట్టింది ఒక అమ్మాయి 3.5 లక్షలు పెట్టి, ఇంతవరకు ఆమె స్టాక్ కానీ ఆమె డబ్బులు కానీ ఆమెకి ఏమీ రిటర్న్ ఇవ్వలేదు. ఇంకోటి మీరు ఎప్పుడు తీసేస్తే అప్పుడు షాపు 3,50,000 రిటర్న్ ఇస్తామన్నారు. అంతా ఒత్తి మాటలు. గ్రామీణ హోమ్ మేడ్స్ అనేది పెద్ద మోసం. ఇది TV9 ద్వారా నేను ముందుకు తీసుకెళ్తాను. ఎవరైతే మోసపోయిన వాళ్ళు ఉన్నారో please message me, please support me.